హాయ్ అండి, welcome back to Mana Telugu Kitchen. Vegetarians లేదంటే నాన్ వెజిటేరియన్స్ అనే డిఫరెన్స్ లేకుండా అందరూ ఎక్కువ భాగం నైంటీ పర్సెంట్ ఇష్టపడే కర్రీ ఈ మష్రూమ్ కర్రీ. ఎందుకంటే దీంట్లో మనకు రిచ్ ప్రోటీన్ అంటే ప్రో ఎన్నో పోషకాలు ఉంటాయి. అందులో ఇది ఇది తినడం వల్ల డి విటమిన్ కూడా అందుతుంది అంటారు. మరి ఇలాంటి కర్రీని మనము లంచ్, డిన్నర్ రెండింటికి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇలా రోటీ అంటే చపాతీ, పుల్కా ఇలా అన్నింటికీ వాడుకోవచ్చు. రైస్లో కూడా వైట్ రైస్, బగారా రైస్ లేదంటే జీరా రైస్ కూడా బాగుంటుంది. మరి ఈ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ మష్రూమ్ ఇలా గుండుగా వీలైతే ఇలా చిన్నగా గుండుగా ఉన్నవి తీసుకోండి. ఎందుకంటే అవి గుండుగా లేకుండా విప్పినవైతే కొంచెం బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది అంటారు. మరి అందువల్ల వీలైతే ఇలా చిన్నటివే మీరు ప్రిఫర్ చేయండి. ఇంకా మనకు పల్లెల్లో అయితే పొడవుగా మొగ్గలుగా ఉంటాయి, అవి ఇంకా రుచిగా ఉంటుంది కర్రీ. మరి అందరికీ అందుబాటులో ఉండేది ఇవే కదా. మొదట అవి అలా చన్నీళ్ళతో మంచిగా శుభ్రంగా కడిగి మనకు చివర్లు అంటే తొడిమి దగ్గర కొంచెం కట్ చేసుకొని ఇలా చిన్నవైతే సగానికి, పెద్దవైతే వన్ బై ఫోర్త్ అంటే నాలుగు పీసులు, చిన్నవైతే రెండు పీసులుగా కట్ చేసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు గ్రేవీకి కావాల్సినవి ఇక్కడ చిన్న సైజు రెండు టమోటా, రెండు ఉల్లిగడ్డ, నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర తరుగు ఇలా తరిగి పెట్టుకున్నాం. ఇక్కడ రెండు క్లిప్స్ మిస్ అయ్యాయి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మూడు స్పూన్ల ఆయిల్ వేసి హాఫ్ టీ స్పూన్ జీరా వేసి మనము ఉల్లిగడ్డ తర్వాత కొంచెం ఉప్పు వేసి మగ్గించుకుంటున్నాం. ఇక్కడ మనము ఉప్పు నీళ్ళలో ఉప్పు పసుపు వేసిన మష్రూమ్లో వేడి నీళ్ళు పోసి ఒక టూ మినిట్స్ పెడితే వాటర్ చూడండి ఇలా అవుతుంది. అంటే పసుపు వేసినందువల్ల కూడా అవుతుంది, కానీ దాంట్లో ఉన్న బ్యాక్టీరియా అంతా పోతుంది. తర్వాత చన్నీళ్ళు పోసి అలా పెట్టుకోండి. ఇక్కడే ఇంక మరొక క్లిప్ మిస్ అయింది అంతే. అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గిన తర్వాత టమాటా వేసుకున్నాం. రెండు నిమిషాలు మీడియంలో పెడితే ఇలా మగ్గుతుంది అంతే. దీంట్లో మనము ధనియాల పొడి, కారం పొడి, హోమ్ మేడ్ గరం మసాలా, వేయించిన జీరా పొడి, ఇవే మసాలాలు మనం వేసినవి, ఎక్కువ ఏమీ వేయలేదు. అయితే ఇవన్నీ కూడా కొలతలు మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, ఒకసారి చూడండి. అంతే. కర్రీ బాగా మగ్గిన తర్వాత మనము చన్నీళ్ళలో నుంచి తీసిన మష్రూమ్ వేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇక్కడ సిమ్లో పెట్టుకొని ఒక టూ స్పూన్స్ మనం కర్డ్ వేసి కలుపుకున్నాం. అది కూడా క్లిప్ మిస్ అయింది, కొంచెం ఇగ్నోర్ చేయండి, ఓకేనా. నేను ఆన్లో ఉన్నదనుకున్నాను వీడియో, కాకపోతే అది ఆఫ్లోనే ఉన్నది. అంతే. మనము బాగా అవంతా బాగా మిక్స్ చేసి ఒక రెండు వందల ఎంఎల్ వాటర్ పోసి మనము మీడియం ఫ్లేమ్లో ఇలా మగ్గించుకోవాలి. అంతేనండి. దీంట్లో మనం మీకు ఇంకా చిక్కగా గ్రేవీ కావాలంటే జీడిపప్పు లే పౌడర్ కానీ లేదంటే నువ్వుల పొడి ఒక రెండు టీ స్పూన్లు వేస్తే ఇంకొంచెం గ్రేవీ బాగా ఉంటుంది, బయట హోటల్స్ రెస్టారెంట్లో ఉన్నట్టు. కానీ మనం ఎక్కువ మసాలాలు ఎక్కువ వాడకుండా సింపుల్ ప్రాసెస్లో ఇలా కమ్మటి పుట్టగొడుగుల కర్రీ చేసుకున్నాం. ఇది మనము డిన్నర్కి అయితే పుల్కాలు, చపాతీ ఇలా వీటికి బాగుంటుంది. లేదు బ్రేక్ఫాస్ట్కైనా కూడా వాడచ్చు. ఇంకా లంచ్కు తినాలంటే వైట్ రైస్ కానీ లేదంటే బగారా రైస్ కానీ జీరా రైస్కి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వెజిటేరియన్స్కి మరీ బాగా నచ్చుతుంది. పిల్లలు ఆ పీసెస్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. Bye.